ఈ వీడియోలో మనం ఎన్ అనే అక్షరం స్టార్ట్ అయ్యే పేరు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ అక్షరంలో రేఖలు మీదకి వెళ్ళి మళ్ళీ కిందకి దిగినట్లు ఉంటాయి కదా, దానివల్ల ఇది ఎమోషనల్ మార్పులకి తెలియచేస్తుంది. ఈ అక్షరం వెడవైపు తిరిగేసేవి కుడివైపుకు మరోవైపుకు రెండు కలిగినట్లు ఉంటుంది. ఎడం వైపు తిరగబడిన వీనే ప్రపంచిక భౌతిక సుఖాన్ని తెలియచేస్తుంది. ఈ అక్షరం పేరు ప్రారంభంలో ఉన్న కొందరు భౌతిక సుఖాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. శృంగారం, ప్రేమ, విలాసాల పట్ల ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తూ ఉంటారు. వీరు స్థిర అభిప్రాయాలు కలిగి ఉంటారు. అంత సులభంగా మనసు మార్చుకోరు. వీరిలో కొందరు రోజు డైరీ రాసుకునే అలవాటు కూడా ఉంటుంది. కోపం కలిగిన వాళ్ళు ఉంటారు. వీళ్ళకి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. అందరినీ మాట్లా అందరితో కలిసి మాట్లాడి అందరితో కలిసిపోయే గుణం వీళ్ళకి ఉంటుంది. మంచి బుద్ధి కుశలత, పరిశీల జ్ఞానం అయితే వీళ్ళకి కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.